శ్రీ గురుభ్యో నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశ్యం తత్వాదిమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి. న గురోరధికం తత్వః న గురోరధికం తపః న గురోరధికం జ్ఞానః న గురోరధికం దత్తాత్రేయ అవధూత పరంపరః. గురువు కృపతోనే ప్రసాదం, అది గురు మంత్రం. గురు కృప వల్ల మానవునికి సద్బుద్ధి కలుగుతుంది. గురుప్రసాదేన బ్రహ్మ, గురుప్రసాదేన విష్ణు, గురుప్రసాదేన మహేశ్వర, గురుసేవయే శాంతి నిలయ. అంటే గురువు ద్వారా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు తెలుస్తారు. గురువు ద్వారా సేవాభావనముతో మంచి భావ దృష్టితో గురువు లభిస్తారు. గురువు ఉపదేశాన్ని ఏదైతే మంత్రోపదేశం కానీ ఉపదేశము కానీ తీసుకుంటే దాన్ని మననం చెయ్యాలి. ఆవు పొద్దుందాకా తినేస్తుంది, అది వచ్చి నెమరేస్తుంది. ఆ నెమరేసి సప్తధాతువులు క్షీరం ఇచ్చినట్టుగా పాలిస్తుంది. మరి మీకు గురువు ఇచ్చిన మంత్రం ఉంది, మీకు గుర్తు చేస్తున్నాము. మీరు గురుమంత్రాన్ని ఎప్పుడైనా ఒక్కరే గురువు, నీ భావముతో ఎవరినైతే గురువుగా స్వీకరిస్తున్నావో అట్టి గురువు పట్ల విశ్వాసంతో గురు మాటకు బద్ధుడివై ఉండు. అందుకే గురు కృప దొరకాలి అంటే సామాన్యం కాదు, గురు సేవ దొరకాలి అంటే సామాన్య విషయం కాదు. కొందరికి సేవ చేస్తాననుకొని వస్తారు, ఏం చెయ్యాలో తెలియదు, ఏది చెయ్యాలో తెలియదు. గురువుకు సన్నిహితంగా ఉండి గురువు సేవలో ఉంటే ఆయన జ్ఞాన సేవగా నీకు చూపిస్తూ ఉంటాడు. నీ జీవితానికి అర్థమయ్యేటట్టుగా, నీ జీవితంలో నడుస్తున్నట్టుగా, నీ జీవితానికి మార్గదర్శకుడుగా ఆయన గురువు చూపిస్తున్నటువంటి సేవలు ఎన్నో ఉంటాయి.
అందుకే గురు కృప వల్లనే నీకు ఈ ముగ్గురు మూర్తులు తెలిసినట్టుగా సృష్టి, స్థితి, లయ కూడా తెలుస్తుంది. ఈ సృష్టి బాగుంది, కానీ దృష్టి ఇంకా బాగుంది. సృష్టి బాగున్నదని కనిపించడానికి నీ దృష్టిని మార్చుకో. దృష్టి నువ్వు మార్చుకుంటే సృష్టి ఇంకా అద్భుతం కనిపిస్తుంది. ఆ దృష్టికి సృష్టి అనేక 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 రకాలైనటువంటి విషయాల్లో మరి ప్రకృతి మహిమలు తెలుస్తూ ఉంటాయి. ఒక్కొక్క ప్రకృతి ఔషధంగా కనిపిస్తుంది. నీ దృష్టి బాగుంటే, దృష్టి ఎటువంటిది? మంచి దృష్టితో చూడు, శాంతి దృష్టితో చూడు, సద్దృష్టితో చూడు, సత్ శాంతితో యోగ దృష్టితో చూడు, జ్ఞాన దృష్టితో చూడు. అందుకే దృష్టి కొందరిని వికారంగా చూస్తుంది, దృష్టి క్రోధంగా చూస్తుంది. నీ కోపము నిన్ను ముంచుతుంది. కోపం వల్ల నీలో ఏమీ కలగదు. శాంతే నీకు నిలయం, ప్రేమయే అనురాగం, ప్రేమయే నీకు అతి దగ్గర చేస్తుంది. అదే జ్ఞానమే గురువు దగ్గర చేస్తుంది. అందుకే బడికి పోయినవాడు బాగవుతాడు, గుడికి పోయినవాడు గుణవంతుడవుతాడు, గురువు దగ్గరకు వచ్చిన వాడు జ్ఞానవంతుడవుతాడు. జ్ఞానమే నువ్వు పరిమితమైనటువంటి భావనలో నువ్వు తెలుసుకో. జ్ఞాన దృష్టి మాత్రం నీకు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే నీవు అనుగ్రహ పొందగలుగుతావు. అందుకే సద్గురువు, గురుసేవ. ఎటువంటి గురుసేవ? సద్గురు సేవ. సద్గురు సేవ చేయాలి. మాతాపితల సేవ, సద్గురు సేవ చేయాలి. ఆ సేవ వల్ల నీకు మంచి అనుగ్రహ లభిస్తుంది. అనుగ్రహ అయ్యా మాకేంటికి అంటే తెలియని విషయాలు తెలుస్తుంటాయి, తెలియని విషయాలకు నీకు ఆ అనుభవం వస్తూ ఉంటుంది. అది గురు దయ, గురు మీద ధ్యాన్యము, గురు దృష్టి. అందుకే గురు పాదుకలు, గురు ముఖమే నీకు దర్శనార్థం. గురువు ఏ రూపకంగా ఉన్నా నీవు గురువు ధ్యానము విధానాన్ని కూడా ఎంతో నేర్పే వ్యక్తి. ధ్యానము రంగములో కూడా ఓంకారము అనేటువంటి భావనలో నువ్వు కలిగి ఉండు. అందుకే నీవు జ్ఞాన దృష్టితో గురువుని చూసినప్పుడే నీకు గురువు దొరుకుతాడు. నా గురోరధికం తత్వ. ఈ దేహం వచ్చింది దేనికి? నువ్వు వచ్చిన శరీరము, మరి ఈ శరీరం వృధా చేయకు.
నీవు తల్లిదండ్రుల సేవ చేయి, జ్ఞానవంతుడు కా, ఒక బుద్ధిమంతుడివి కా, ఒక సాధనకు సాధకుడి కా, ఒక భజన చేయి, ఒక కీర్తన చేయి, నవవిధాల భక్తులు కూడా చేయి. కానీ మంచి గురువు ద్వారా శుద్ధ సాత్వికమైనటువంటి సత్వగుణ సంబంధముతో నువ్వు గురువుని స్మరిస్తే నీలో సద్బుద్ధి, సద్బుద్ధి, శుద్ధమైనటువంటి బుద్ధి, శుద్ధ సాత్వికమైనటువంటి తత్వము నీలో అవగాహన అవుతుంది. గురువు రుణం తీర్చలేవు. గురువుకు నీవు సేవ చేయడమే నీ ధర్మంగా పెట్టుకో. గురువుకు తన మన ధనములతో, తన మన ధనములు గురు కల్పింపగా తనదేమున్నది ఓరన్నా. తన మన ధనములు గురు కల్పింపగా తనదేమున్నది ఓరన్నా. సత్యము సర్వము సద్గురు బ్రహ్మయే, సత్యము సర్వము సద్గురు బ్రహ్మయే, నమ్మి భజించుము ఓరన్నా. గురువుని భజించు, గురువుని ధ్యానించు, గురువుని స్మరించు, గురువుని జ్ఞాన దృష్టితో చూడు. ఇది ధనయ ధన జన యౌవన గర్వము ఏలర. ధనజన యవ్వన, ధనమున్నదని యవ్వనమున్నదని గర్వమేలని అహంకారం అణిగి చూడు, అహంకారం అంగి చూడు, అహంకారం అనగదొక్కి చూడు. ఆత్మానందం నీకు గురువు తెలుస్తాడు. ధన జన యౌవన గర్వము ఏలర నిమిషములోనే మాయమూర. ప్రాణం పోతే ధనం ఏం చేస్తుంది, యవ్వనం ఏం చేస్తుంది, ఈ యొక్క శరీరం ఏం చేస్తుంది? ఇది బూడిదవుతుంది, ఇది పాతి పెడితే మురిగిపోతుంది. మరి దీన్ని చూసి ఎందుకు నీకు మోహం? దీన్ని చూసి ఎందుకు నీకు అంత? అందుకే నీవు ఎటువంటి భావన నీలో సత్యము నీకు తెలుస్తుంది. సద్గురు పట్ల విశ్వాసం పెట్టి చూడు, అప్పుడే నువ్వు ఉత్తముడు అవుతావు. అందుకే మనము తెలిసేటువంటి విషయములో గురువు ప్రతి ఒక్కరికి ఉన్నాడు. త్రేతాయుగములో రాముడు, రాముడికి మరి వశిష్ఠుడు, విశ్వామిత్రుడు, అదేవిధంగా కృష్ణుడికి సాందీపుడు, మరి ఆంజనేయ స్వామి వారికి సూర్యుడు, అదేవిధంగా దేవేంద్రునికి బృహస్పతి, అదేవిధంగా మరి భీష్ముడికి పరశురాముడు, అదేవిధంగా అర్జునుడు పంచపాండవులు, ద్రోణాచార్యుడు. మరి ఎవరికి లేరు గురువు? అందరికీ గురువు ఉన్నాడు. కాబట్టి మానవుడికి కూడా జన్మ ఎత్తిన దానికి గురువు కృప పొందండి, గురువు కృపని అనుగ్రహించుకోండి, గురు ద్వారా జ్ఞానం నేర్చుకోండి, గురు ద్వారా సాధన నేర్చుకోండి, గురు ద్వారా సమాజానికి ధర్మ సంస్థాపన చేయండి, గురు ద్వారా సద్బుద్ధితో ఉండండి, ధర్మము నడవండి. ఏదైతే సమాజంలో కూడా అధర్మాన్ని అయినప్పుడు దాన్ని మనము ఊరుకుండేది లేదు. మనం మన తల్లిదండ్రులని తిడితే మనం ఊరుకోము, మన దేవీ దేవతలను తిడితే ఊరుకోము, మన మంచి ధర్మాత్ములైనటువంటి పుణ్యాత్ముల మీద కూడా ఏ మాటలైనా వినిపిస్తే ఊరుకునేది లేదు. సత్యము తెలుసుకొని, ధర్మం తెలుసుకొని మీరు సద్గురు వైపుకి వెళ్ళండి. అందుకే మొన్నటి కుంభమేళలో కూడా ఎవరు వచ్చారు? ఎవరిది ఈ యొక్క సమాజం? సాధు సంతులది. ఎవరిది విషయం? సాధు సంతులు పుణ్యాత్ములు వస్తేనే కుంభమేళ జరిగింది. అట్లాగే మహాత్ముల యొక్క సాంగత్యం నీకు మహాత్ముని చేస్తుంది, సజ్జనుల సాంగత్యం నిన్ను జ్ఞానం చేస్తుంది. అందుకే జ్ఞానముతో నడువు, జ్ఞానమే నీకు మార్గదర్శకం. గురుపి గురువు పట్ల ఎంతటి విశ్వాసం ఉండాలి అంటే గురువు మీద అంతటి విశ్వాసమైనటువంటి తత్వములు నువ్వు కలిగి ఉన్నావు. అది వర్ణించలేము ఇంత అంత. అంటే ఒక వస్తువు కొంటే కిలో దొరుకుతుంది, ఒక క్వింటల్ దొరుకుతుంది, ఒక టన్ను దొరుకుతుంది, ఇంకా టన్నులకు టన్నులు దొరుకుతుంది. అది డబ్బుతో కొనేది. కానీ గురువుని కొనే అంత అధికారం, కొనే అంత స్థితి ఎవరికి లేదు. గురువు రుణము ఋషి రుణము తీర్చలేవు. నీ గురువు ఋషిగా చూసుకో. గురువురధికం తత్వ గురువురధికం తపః. వినయము లేని విద్య వృధా, త్యాగము లేని తపస్సు వృధా. నీవు గురువు పట్ల నమ్మకం పెట్టుకొని నేను తపస్సు చేయాలనుకో, నీలో ఉన్న చెడు అన్ని త్యాగం చేయి, నీలో ఉన్న చెడు గుణాలు త్యాగం చేయి, నీలో ఉన్న చెడు బుద్ధిని త్యాగం చేయి, నువ్వు తపస్సుగా మార్చుకో. వినయం లేని విద్య వృధా, త్యాగం లేని తపస్సు వృధా. శరీర శ్రమ, శరీరానికి శ్రమ అవసరం. తన శ్రమ తనకు బలం, తన శ్రమ తనకు ఆనందం, తన సుఖం తన సుఖానికి ఎట్లయితే పాకులాడుతున్నాడో, పుణ్యానికి ఎట్లయితే పాకులాడుతున్నాడో తన శరీరాన్ని కూడా కాపాడుకుంటూ ధర్మ సంస్థాపన చేస్తూ ఉండాలని కోరుకుంటూ దైవభక్తి గురుభక్తి చేస్తూ సమాజములో సచ్చిత్ ఆనందముతో సచ్చిదానంద స్వరూపుణ్ణి ఎరిగి మంచి గురువు పట్ల విశ్వాసముతో ప్రకాశవంతమైనటువంటి తేజోవంతమైనటువంటి సద్బుద్ధి చెప్పేటువంటి, నీకు జ్ఞానం చెప్పేటువంటి గీతను కానీ, బోధ కానీ, జ్ఞానం కానీ, తెలియని విషయాలు కానీ తెలిపేటి గురువుని నువ్వు పట్టుకొని అట్టి గురుసేవలో నడుస్తూ ఉండాలి. మనసుకు అనుకోగానే కాకుండా గురు మంత్రాన్ని తీసుకోండి. గురు మంత్రం వల్ల గురువు యొక్క విలువ తెలుస్తుంది. గురు మంత్రం వల్ల గుణము తెలుస్తుంది. గురు మంత్రం వల్ల నడక తెలుస్తుంది. గురు మంత్రం వల్ల జ్ఞానం తెలుస్తుంది. గురు మంత్రం వల్ల మోక్షం తెలుస్తుంది. అట్టి మోక్షాతీతమైనటువంటి, అందుకే గురువే సర్వలోకానాం విషయ భౌరోగిణ నిదే సర్వ విద్యానాం దక్షిణామూర్తే నమః. అందుకే గురువు పట్ల మంచి విశ్వాసంతో నడుస్తూ ఉండాలని ఆశిస్తూ గురువుని నిందించకండి, గురు సేవలో పాల్గొనండి. ఎంతటి కష్టాలు వచ్చినా ఎంతటి సుఖాలు వచ్చినా అవన్నీ రెండు సమదృష్టితో చూస్తూ, ఒక సైకిల్ మోటారు ప్రయాణం చేస్తుందంటే ముంగట టైర్ నడిస్తే వెనక టైర్ నడుస్తుంది. మన శరీరం కూడా ముంగట కాలు పెడితే వెనక కాలు వస్తుంది. అట్లాగే కష్టాలు సుఖాలు వస్తూ పోతున్నా గురువును మాత్రం నమ్మాలి, గురువుని విడవకూడదు. గురువే నాకు సదా ఆ గురుసేవలో ఉంటానని కోరుకుంటూ స్వస్తి. ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి. సచ్చిదానంద భగవాన్ కీ జై. భారత్ మాతా కీ జై.